Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా ఏటూరు గ్రామంలో ఈరోజు సేద్య పెద్దల విభాగానికి బండలాగుడు పోటీలు అయితే నిర్వహించారు. ఆ యొక్క బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి గిత్తలండి కంబైన్డ్ జతగా పాల్గొంటున్నారు ఈరోజు. ఈ యొక్క గిత్త కంబైన్డ్ జతగా ఈ జత కంబైన్డ్ జతగా పాల్గొంటున్నారండి. ఈ గిత్త అడ్రస్ వివరాల్లోకి వెళితే పుల్లా నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈ గిత్త చిరునామా. హే వీరకుమార్ అన్న, కాజీపేట మండలం అండి. ఏటూరు గ్రామం, కాజీపేట మండలం. డ్రా తీయలేదన్నా ఇంకా. ఈ గిత్త పుల్లా నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. చాలా రోజుల తర్వాత వస్తుందండి పందానికి. అలాగే ఆ యొక్క గిత్త కంబైండ్ జతగా ఆ యొక్క గిత్త కంబైండ్ జతగా శివ గారు, చిన్నముక్కపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. నాకు తెలియదన్నా, ఇంకా అనౌన్స్ అయితే చేయలేదు ఇప్పుడని చీటీలు. చిన్నముక్కపల్లెదండి. కంబైండ్ జతగా పాల్గొంటున్నారు ఈరోజు జరిగేటువంటి సేద్య పెద్దుల విభాగానికి. ఈ గిత్త చిన్నముక్కపల్లెదండి. శివ గారు, చిన్నముక్కపల్లె గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. లైవ్ క్లారిటీ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో.
ఈ గిత్త పుల్లా నారాయణ రెడ్డి గారి అండి, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. Okay friends, thank you for watching.
చేయండి.
Thank you.
Mahesh Reddy, దయచేసి ఫోన్ను పికప్ చే.
Hello.